సార్ సార్
మీరు
మీరు లోపలికి
అక్కడి నుంచి తోసుకుంటూ వచ్చారు
సార్, లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు అన్న మరి
సార్. ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తారు సార్?
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు అన్న మరి
సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరు ఎలా చెప్పేస్తారు?
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు
లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
సార్ మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు సార్. మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి, మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు లోపల రావు, లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు వెళ్ళి 10 మినిట్స్ అవుతుంది
10 నిమిషాలండి.
ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం వెళ్తారు.
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
వైజాగ్ నుంచి వచ్చారు
అసలు సార్ రాజకీయ కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చేవాళ్ళం కదా సార్.
12ంటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపల
వైజాగ్ నుంచి ఆలోచించండి.
అర్ధరాత్రి 12ంటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటుంది.
నేను అనేది వేరే కాదు సార్, మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కనుక సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి
రెస్పెక్ట్ ఇవ్వండి సార్.
సార్. వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక ఏమైంది ఏమైంది సార్?
ఎందుకు పంపించారు ప్రజాప్రతినిధులు? ఎందుకు పంపించారు?
సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్, ఎందుకు సార్?
ఎందుకంటే 10 మంది 100 మంది పోతారు సార్ ఇప్పుడు.
సార్ సార్ పెట్టి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
లేదు, నుంచోమని చెప్పరు. ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం అండి, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది.
విషయం చెప్పండి.
ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదని ఇప్పుడు ఎవరైనా
సార్
ఆ ప్రాసెస్ ఒక్క
అలో చేయరు.
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటది?
నిమిషం నాన్న. ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పండి, నేనైతే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే
అసలు ఏంటి కారణం అనుమతి లేదు సరే, కారణం ఏంటి?
అనుమతి ఎందుకు ఉండదండి? అనుమతి లేకుండా ఎందుకు ఉండదండి?
కారణం ఏదైనా ఉండాలి కదా.
ఆయన పొద్దున్న ఆవిడ ఉండకూడదుగా.
కాదు సార్.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అవుతుంది.